ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 119వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి భాగంలో సముద్రుడు శ్రీరామునికి సలహా చెప్పారు. ఈ వానరులందరూ వారధిని నిర్మిస్తే అవి కింద పడి మునిగిపోకుండా, సముద్రంలో మునిగిపోకుండా నేను వాటిని కింద నుండి రక్షిస్తాను. దీంతో నువ్వు వారధిని కట్టి లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి సీతాదేవిని తిరిగి పొందురామా అని చెప్పిన వెంటనే శ్రీరాముడు సముద్రాన్ని నీవు యథాస్థితికి వెళ్ళిపోమ్మనమని చెప్పారు. అప్పుడు వానరులందరూ ఘనశైలంబులు తరువులు ఘనజవమున పెరికి తెచ్చి కపికులనాథుల్ ఘనవనరాశిం కట్టిరి ఘనవనరాశిం కట్టిరి ఘనవాహ ప్రముఖ దివిజగణము నుతింపన్. ఈ వానర వీరులందరూ దేవేంద్రాది దేవతలు ఆకాశంలో చూస్తున్నారు వీళ్ళని, ఏం చేస్తారా ఇప్పుడని వాళ్ళందరూ ప్రశంసిస్తున్నారు వీరు చేసే పనికి. ఈ వానరులు పెద్ద పెద్ద కొండలు, వృక్షాలు అవన్నీ వేగంగా పెకిలించి తెచ్చి సముద్రంపై వారధిని నిర్మించారు. ఆ రోజుల్లో వారధి కట్టడానికి సుమారు 7 రోజులు పట్టినది. ఆ విధంగా వారధిని కట్టారు. వారధిని కట్టిన వెంటనే సముద్రాన్ని దాటారు ఈ వానర సైన్యమంతా. ఆ రామచంద్రుడు ససైన్యంగా సముద్రాన్ని దాటారు. ఈ లోపుగా రావణుని యొక్క తమ్ముడైన విభీషణుడు వచ్చి శరణు కోరితే ఆయనకు కూడా అభయం ఇచ్చాడు. అతడితో కలిసి లంకకు వెళ్ళి విడిసి పట్టణాన్ని చుట్టుకుని ముట్టడించగా ఆ పట్టణం లంకా పట్టణాన్ని అంతటినీ ముట్టడించారు నాలుగు వైపుల నుంచి. ప్రాకారములు త్రొవ్వి పరిఖలు పూడ్చి కోట కొమ్మలు నేల కూలంద్రోచి వప్రంబులగలించి వాకిళ్ళు పెకలించి తలుపులు విరచి యంత్రములను చెరచి ఘన విటంకంబులు ఖండించి పడవైచి గోపురంబులు నేల కూల తన్ని మకరతోరణంబులు మహిని కూల్చి కేతనంబులు సించి సోపానములు కదల్చి గృహములెల్ల వ్రచ్చి గృహరాజములను గ్రొచ్చి భర్మ కుంభచయము పారవైచి కరులు కొలను సొచ్చి కలచిన కైవడి కపులు లంకచొచ్చి కలచిరపుడు.
ఈ వానరులు ఆ లంకా పట్టణాన్ని ఎంత బాధ పెట్టారో, ఎంత ధ్వంసం చేశారో ఈ పద్యం చెప్తోంది. ఈ ఏనుగులు కొలంలోకి వచ్చి ఆ కొలను యొక్క ప్రశాంతతను ఎలా చెడగొట్టగలవో అదేవిధంగా ఈ వానరులు ఏం చేశారంటే ప్రాకారాలు త్రవ్వేశారు, కలచివేసేశారు, అగడ్తలు పూడ్చేశారు, కోట కొమ్మలను కూల్చారు, బురుజులను పగలగొట్టారు, వాకిండ్లు ఊడబెరికి తలుపులను విరిచి యంత్రాలను నాశనం చేసి మంజూరాలను విరచి ముంజూరులను విరిచి గోపురాలను పడదన్ని మకర తోరణాలని మట్టిపాలు చేసి జెండాలు చింపేసి మెట్లను కదిలించి ఇండ్లను చీల్చి భవనాలని త్రవ్వేసి బంగారు కలశాలను విసిరివేసి కలచివేసేశారు. ఇంత అంతా కాదు, యుద్ధానికన్నా గొప్ప విధ్వంసం చేసేశారు. అప్పుడు రావణుడు ఎంతోమంది రాక్షసులను వరుసగా పంపించారు. వారు కుంభ, నికుంభ, ధూమ్రాక్ష, విరూపాక్ష, సురాంతక, దుర్ముఖ, ప్రహస్త, మహాకాయ ఇలాంటి రాక్షస వీరులు ధనుర్బాణాలు, గదలు, కత్తులు, శూలాలు, ఇనుప ఆయుధాలు, అడ్డ కత్తులు, ఈటెలు, గొడ్డళ్ళు, రోకళ్ళు మొదలైన ఆయుధాలను ధరించి ఏనుగులు, గుర్రాలు, రథాలుతో వచ్చి యుద్ధం చేశారు. అప్పుడు సుగ్రీవుడు, ఆంజనేయస్వామి, గజ గవయ గంధమాదన నీల అంగద కుముద జాంబవదాదులు ఆ రాక్షసులను ద్వంద్వ యుద్ధంలో ఎదుర్కొని చెట్లతో, కొండలతో, పిడికిటి పోట్లతో నాశనం చేశారు. అప్పుడు లక్ష్మణుడు తేజోవంతమైన బాణాలతో కొండంతవాడు, దేవతలకు అజేయుడు, మాయలతో నయగుణాలతో వర్తించేవాడైన అతికాయుణ్ణి వధించాడు. రామచంద్ర విభుడు రణమున ఖండించే మేటికడిమి నీల మేఘవర్ణున్ బాహుశక్తి పూర్ణు పటుసింహనాద సంకుచిత దిగిభకర్ణున్ కుంభకర్ణున్. ఆ శ్రీరామచంద్రమూర్తి యుద్ధంలో గొప్ప శౌర్యవంతుడు, నల్లని మేఘవర్ణం కలవాడు అయిన గొప్ప భుజం కలవాడు, భుజబలం కలవాడు, దిగ్గజాల చెవులు దిమ్మగా కెట్టేటట్లు సింహనాదం చేసే కుంభకర్ణుణ్ణి నరికివేశాడు. ఆ రణరంగంలో లక్ష్మణుడు అనాయాసంగా యుద్ధమంటే ప్రీతి కలిగినవాడు, ఇంద్రుని జయించడంతో వినోదించినవాడు అయిన, దేవతా సైనికులకు దుఃఖం కలిగించినవాడు అయిన మేఘనాథుని కూల్చివేశాడు. తన వారందరూ చచ్చిపోయారు. అప్పుడు రావణుడు పుష్పక విమానం ఎక్కి యుద్ధరంగానికి స్వయంగా వచ్చి రామునితో వీరావేశంతో యుద్ధం చేశాడు. ఆ రామరావణ యుద్ధం దానికి ఒక పోలికంటూ లేదు. అందుకే వాల్మీకి మహర్షి అంటారు, గగనం గగనాకారం సాగరం సాగరోపమ రామరావణయోర్యుద్ధం రామరావణయోరివ ఏవం బ్రువంతో దదృశు తద్యుద్ధం రామరావణం. ఉపమానము ఉపమేయము అని రెండుంటాయి ఏనా పోలికల్లో కవిత్వంలో, రెండూ ఒకటే అయ్యాయి ఇక్కడ. అందువలన దీనికి అలంకారము అనన్వయ అలంకారం, దీనికి పోలిక లేదు. రామరావణ యుద్ధానికి పోలిక రామరావణ యుద్ధమే. ఎందుకంటే ఆకాశానికి పోలికేముంది? ఆకాశమే. సముద్రానికి పోలికేమిటి? సముద్రమే. అదేవిధంగా రామరావణ యుద్ధానికి వేరే పోలిక లేదని గొప్పగా శ్లాఘించారు, ప్రశంసించారు వాల్మీకి మహర్షి. శ్రీరాముడు నేల మీద నుంచుని యుద్ధం చేస్తున్నాడు. రావణాసురుడు ఆకాశంలో తిరిగేటువంటి రథంలో నుంచుని యుద్ధం చేస్తున్నాడు. అప్పుడు ఇది చాలా కష్టమైన విషయమని తలచి ఇంద్రుడు ఒక గొప్ప రథాన్ని పంపించాడు, దివ్య రథాన్ని. దానికి సారథి పేరు మాతలి. దేవేంద్రుని ఆజ్ఞ మేరకు ఆ మాతలి అనే సారథి గొప్ప దేవరథాన్ని తెగ రాముడు సూర్యుడు ఉదయపర్వతం ఎక్కినట్లు ఆ రథం అధిరోహించాడు. ఆ దివ్య రథారూఢుడై రామచంద్రుడు రావణునితోటి ఇలా అంటున్నాడు. చపలత్వంబున దాగి చపలత్వంబున దాగి హేమమృగమున్ సంప్రీతి పుత్తించుటో కపట బ్రాహ్మణమూర్తివై అబలను ఆ కాంతారమధ్యంబునన్ తపలాచించుటయో తపలాపించుటయో మదీయసిత దివ్య మోఘ బాణాగ్ని సంతపనం వేగతి ఓర్చువాడవు దురంతం వెంతయున్ రావణ. ఓ రావణ, నీచత్వం దాక్కుని బంగారు జింకను సంతోషంగా పంపడం అనుకున్నావా? కపట బ్రాహ్మణుని వేషంలో అడవిలో ఉన్న అబలను మోసగించడం అనుకున్నావా? వాడి అయిన నా దివ్య బాణం వల్ల కలిగే తాపాన్ని నువ్వు ఎలా సహించగలవు? ఇది అంతులేని పర్యవసానం. నీ చేసిన పాపాలకి, ఓ నీచాత్ముడా, నువ్వు చేసిన పాపాలకి నిన్ను శిక్షించడానికి ఆ యముడేం రావాల్సిన అవసరం లేదు. ఆకాశచరులు భూచరులు వినోదిస్తుంటే ఈరోజు ఇక్కడ నా బాణాలతో నిన్ను ఖండిస్తానని శ్రీరామచంద్రమూర్తి చెప్తున్నారు. చెప్తూ అలా చెప్తున్నటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క శౌర్యాన్ని, ఆ బాణ సంపదని, ధనుర్విద్యా పాటవాన్ని ఎంతో గొప్పగా కంచర్ల గోపన్న దాశరథి శతకంలో వర్ణించారు. భండన భీముడు ఆర్తజన బాంధవుడు ఉగ్రబాణకోదండ కళా ప్రచండ భుజ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడను చొన్ కడగంటి గడగట్టి భేరికా దాండద డాండ దాండనిన దంబుల జాండము నిండ మత్త వేదండము ఎక్కి చాటెద దాశరథి కరుణాపయోనిధి.
అటువంటి కోదండరాముడు, కోదండ విద్యా ప్రచండు ఇప్పుడు రావణాసురునితోటి మాటలు మాట్లాడుతూ ఒక బాణాన్ని వదులుతున్నారు. పలువింటన్ గుణటంకృతంబు నిగుడన్ బ్రహ్మాండ భీమంబుగా ప్రళయోగ్రానల సన్నిభంబు మహాబాణంబు సంధించి రాజలలాముండకు రాముడేసె ఖరభాషాశ్రావణున్ దేవతాబల నిద్రావణున్ వైరిదాల జనగర్భశ్రావణున్ రావణున్. రాజశ్రేష్ఠుడైన శ్రీరాముడు గొప్ప వింటి నుండి టంకారం వ్యాపిస్తుండగా ప్రళయాగ్నితో సమానమైన బాణాన్ని కూర్చి పరుషవాక్కులు కలవాడు, దేవతా సైన్యాన్ని పారద్రోలినవాడు, శత్రురాజుల స్త్రీలకు గర్భశోకాన్ని కలిగించేవాడైన రావణునిపై ఒకే బాణాన్ని కొట్టాడు. ఆ దశరథసూనుడేసిన బాణం ఏమైందంటే, దశరథసూనుడేసిన విశిఖము హృదయంబుందూర వివసుండగుచున్ దశకంధరుడును కూలెను దశవదనంబులన్ రక్తధారలు తొరగన్. చిన్న కందపద్యంలోనే రామరావణ యుద్ధానికి మంగళాశాసనం చేసేశారు శ్రీరామచంద్రుడు. రాముడు వేసిన బాణం హృదయంలోకి దూరింది. రావణుడి యొక్క హృదయంలోకి దూరి రావణుడు స్వాధీనం కోల్పోయి 10 ముఖాల నుండి నెత్తురు కగుతుంటే నేల కొరిగాడు అని పోతనామాత్యుల వారు శ్రీ భాగవతంలో అంతర్భాగంగా శ్రీరామకథని ఒక చిన్ని కావ్య సౌందర్యంతో మలచి మనకు అందిస్తున్నటువంటి దాంట్లో ప్రధానమైన ఘట్టం రావణవధని ఇంతటితోటి మనం విన్నాం. తర్వాత విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీ రామార్పణమస్తు. స్వస్తి.